ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకుని నమ్ముకొని ముందుకు వెళ్తున్న సందర్భంలో అటు విపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద విమర్శలు చేయడం కోసం ఎంచుకున్నటువంటి ఒక అస్త్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పారిశ్రామిక అభివృద్ధి జరగలేదు అని చెప్పి ఆ ప్రచారాన్ని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో డెవలప్మెంట్తో పాటు పారిశ్రామిక అభివృద్ధి కూడా జరిగింది. వీళ్ళు చేసే దుష్ప్రచారం, వీళ్ళు చేసే అబద్ధపు ప్రచారం ముందు అంత ఎఫెక్టివ్గా జనంలోకి అది వెళ్ళడం లేదు అని చెప్పి వైసీపీకి సంబంధించిన సొంత కార్యకర్తలు కూడా అనుకునే పరిస్థితి. ఈ క్రమంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కీలక ప్రకటన విడుదల చేసింది. వాళ్ళ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నటువంటి పారిశ్రామిక పురోభివృద్ధిని వివరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి, అంటే సమాచార ప్రసార శాఖ రిలీజ్ చేసింది. అందులో ప్రధానమైన అంశాలు 55 నెలల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో ఇప్పటి వరకు 311 భారీ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. దీని ద్వారా 1.3 లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు లభించాయి. మరో 2 లక్షల మందికి పైగా పరోక్ష ఉపాధి అవకాశాలు దక్కాయి. విశాఖలో జరిగిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో కుదుర్చుకున్న 386 ఒప్పందాలకు అనుగుణంగా పారిశ్రామికవేత్తలు వాటిని నెలకొల్పారు అని చెప్పినటువంటి సర్కార్ ఆయా ఒప్పందాలన్నీ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తాయని, దీనివల్ల ఓవరాల్గా 6 లక్షల మందికి అదనంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అని కూడా సమాచార మంత్రిత్వ శాఖ తన ప్రకటనలో తెలిపింది. ఒక ఎంఎస్ఎంఈ సెక్టార్లోనే 3.94 లక్షల యూనిట్లు ఏర్పాటయ్యాయని, విభజన అనంతరం ఏర్పడిన ఏపీలో ఈ 55 నెలల కాలంలో ఈ స్థాయిలో ఎంఎస్ఎంఈ పరిశ్రమలు ఏర్పాటు కావడం ఇదే మొదటిసారి అని, జగన్ ప్రభుత్వం ప్రకటించిన రీస్టార్ట్ ప్యాకేజీ వల్లే ఇది సాధ్యమైందని కూడా వివరించుకుంటూ వచ్చారు. 2087 కోట్ల రూపాయలతో ఈ ప్యాకేజీని ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది అని, 16,000 కోట్ల రూపాయల వ్యయంతో రామాయపట్నం, మచిలీపట్నం, మూలాపేట, కాకినాడ గేట్వే పోర్టులు నిర్మాణంలో ఉన్నాయి అని, అవన్నీ అందుబాటులోకి వస్తే తీర ప్రాంతం మొత్తం పారిశ్రామికీకరణ జరుగుతుంది అని పేర్కొన్నారు. కొత్తగా కట్టే పోర్టుల వల్ల ప్రత్యక్షంగా 75,000 మందికి, పరోక్షంగా మరో 1,00,000 మందికి ఉపాధి లభిస్తుందని, 3,793 కోట్ల రూపాయల వ్యయంతో ఏపీలో మరో 10 ఫిషింగ్ హార్బర్లు నిర్మాణాన్ని జరుపుకుంటున్నాయి అని, ప్రతి 50 కిలోమీటర్లకు ఒకటి చొప్పున వాటిని నెలకొల్పాలి అన్నదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ సంకల్పము అని, విజయనగరం జిల్లాలో 4,592 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణంలో ఉన్న భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాష్ట్ర అభివృద్ధికి గ్రోత్ ఇంజన్లా మారుతుంది అని కూడా పేర్కొన్నారు. గన్నవరం, కాకినాడ, విశాఖ, రాజమండ్రి, తిరుపతి, కడప, కర్నూలు విమానాశ్రయాల వల్ల ఆయా ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపడతాయని చెప్పి కూడా వాళ్ళు ప్రకటనలో పేర్కొన్నారు. JSW steel, Ramco cement, Century panels, ATC tyres, Aditya Birla garments, Dixon technologies, Greenlam south, Laurus labs, Infosys development centre వంటి పరిశ్రమలు ఇప్పటికే ఏర్పాటయ్యాయని, ఆయా కంపెనీలు తమ వ్యాపార కార్యకలాపాలను మరింత విస్తరింపజేసుకుంటున్నాయి అని చెప్పి కూడా వాళ్ళ ప్రకటనలో అయితే పేర్కొన్నారు. ఓవరాల్గా ఇప్పుడు ఏవేవైతే ఇందులో పేర్కొన్నారో అవన్నీ స్టార్ట్ అయ్యాయి, కొన్ని ప్రారంభమయ్యాయి, కొన్ని పూర్తి కావడానికి దగ్గరకు వచ్చాయి కూడా. అయినా కూడా మరి వీళ్ళు చెప్పినట్లు డెవలప్మెంటు, అభివృద్ధి, పరిశ్రమలు, అభిరాలు ఇవిరాలంటే వాళ్ళ దృష్టిలో మరి ఇంకేం రావాలో, లేకపోతే అప్పుడు చంద్రబాబు హయాంలో వచ్చిన కియా లేకుంటే అటువంటి ఒకటి రెండు ఏవైనా ఉంటే వాటిని మళ్ళీ కనుక వాళ్ళను అంటే అదే పని యాజ్ it is అదే ప్లేస్లో రీప్లేస్ చేయాలేమో తెలియదు. సరే, విపక్షాలకు ఉన్నటువంటి ఒక అస్త్రం మొత్తం దుష్ప్రచారం చేయాలని, ఆ దుష్ప్రచారానికి ఏ అస్త్రాన్నైనా కూడా వాడుకుంటారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు జనాలు ఆలోచించుకోవాలి. తప్పుడు ప్రచారాన్ని నమ్మి ఓటేస్తారా? మీకు మంచి జరిగిందా లేదా? మీ స్కూళ్ళు మారినాయా లేదా? మీ ఆసుపత్రులు మారినాయా లేదా? ప్రభుత్వ సేవలు మీ దగ్గరకు వచ్చాయా లేదా? అదిగో వాళ్ళు చెప్పే తప్పుడు ప్రచారం కాకుండా మీరు మళ్ళీ దాని వెనకాల నిజ నిజాలు బేరీజ్ వేసుకుని నమ్ముతారా? ఇవన్నీ మీరు నిర్ణయించుకోవాలి. వాళ్ళని నమ్మితే మిమ్మల్ని ముంచేస్తారు, నమ్మకం అంటే మీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి పదే పదే జగన్ గారు చెప్పినట్లు ఇప్పుడు జనం కూడా అదే పని చేయాల్సి ఉంటుందేమో ఇంకా.